Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఈరోజు గురువారం అలాగే అమావాస్య. గురువారం వచ్చే అమావాస్యని కుబేర అమావాస్య అని కూడా అంటామండి. అలాంటి చాలా పవిత్రమైన విశేషమైన శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఐదు రూపాయల పరిహారం అనేది మీరు చేసినప్పుడు మీకున్న అప్పులన్నీ తీరిపోవటమే కాకుండా మీ ఇంట్లో లేక మీరు చేసే వ్యాపారంలో మీరు చేసే పనిలో విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. విపరీతంగా మీకు ధనం చేరటం అనేది మీ కళ్ళారా మీదే చూస్తారు. అలాంటి సందర్భాన్ని అస్సలు వదులుకోవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు వీడియోని చూడండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందండి. ఇక ఆ పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక అమావాస్య మనకు ఈ రోజు నుంచి, ఈరోజు ఉదయం నుంచి రేపు అంటే శుక్రవారం ఉదయం ఆరున్నర వరకు కూడా మనకు ఈ అమావాస్య తిథి ఉంటుంది. కానీ ఈరోజు పూర్తిగా మనం ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. రేపు వీలైతే కూడా మీరు ఈరోజు చూడలేదు అనుకున్నప్పుడు రేపు చేసుకోవాలంటే కూడా తప్పకుండా చేసుకోండి. ఇక ఈ పరిహారానికి ఏం చేయాలి అంటే ఐదు రూపాయల కాయిన్స్ అనేది తీసుకోవాలండి. ఒక మూడే మూడు ఐదు రూపాయల కాయిన్స్ అనేది తీసుకోండి. ఈ పరిహారానికి పేపర్ అనేది అవసరం లేదు, కాయిన్స్ మాత్రమే మనకు అవసరం కాబట్టి మూడు ఫైవ్ రూపీస్ కాయిన్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే ఫైవ్ రూపీస్ అనేది ఐదు అనేది కుబేరుడికి ఒక ఇష్టమైన సంఖ్య అండి. కాబట్టి ఐదు అనే సంఖ్యతో కల మనం ఐదు రూపాయల కాయిన్ని మూడు అనేది తీసుకోండి. ఈ మనం మీరు మామూలుగా పూజ రూమ్లో చక్కగా దీపం అనేది దీపం పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసేసుకో ఉంటారు కదా, తర్వాత కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఈరోజు రాత్రి లోపల మీ పనుకోబోయే లోపల కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. లేదు అంటే రేపు కూడా చేసుకోవచ్చు అన్నమాట, మీ ఇష్టం. ఇక ఆ మూడు మూడు ఐదు రూపాయలు తీసుకోమని చెప్పాం కదా, ఈ మూడు ఐదు రూపాయలని కొంచెం పాలు, పచ్చి పాలు లేదా కాచిన పాలు కొంచెం వేసి చక్కగా కలిపి మీరు వాష్ చేసేయాలన్నమాట. ఎందువల్లంటే ఈ డబ్బు అనేది ఎంతమంది చేతులు మారుతూ ఉంటుంది కదా, కాబట్టి మనం ఆ డబ్బుని శుద్ధం చేస్తున్నాం అనమాట. కాబట్టి పరిశుభ్రం చేస్తున్నాం కాబట్టి కొంచెం పాలు అనేది వేసి కడిగేసి తుడిచిపెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో మీరు మూడు ఐదు రూపాయల కాయిన్స్ అనేది పెట్టి దాని మీద కొంచెం పువ్వు అనేది కొంచెం పువ్వు అనేది పెట్టండి. మీ దగ్గర ఏ ఉదిరి పువ్వు ఉంటే కూడా ఆ ఉదిరి పువ్వు అనేది వేసేసేయండి. ఇప్పుడు ఆ మూడు ఐదు రూపాయల కాయిన్ని మీరు చేయి పెట్టి మీ యొక్క సంకల్పం ఏంటి, ఎక్కువ ధనం రావాలి, మాకు రావాల్సిన డబ్బు చేరాలి, ఇలాగ మీరు మనస్ఫూర్తిగా ఆ కుబేరుని వేడుకోండి. అలాగే మీరు ఆ యొక్క ఫైవ్ రూపీస్ని తాకుతూ తాకి ఫైవ్ రూపీస్ని తాకి మీరు ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత కుబేర ముద్ర అనేది వేయండి. కుబేర ముద్ర అంటే తెలుసు కదండి, మన బ్రొటన వేలు, చూపుడు వేలు, అలాగే మధ్య వేలు మూడింటిని ఒకటిగా చేర్చాలన్నమాట. అలాగా రెండు చేతులతో కూడా మనం ఈ కుబేర ముద్రని వేయాల్సి ఉంటుంది. వేసి ఓం ధమ్ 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 అనేది మనకు కుబేరునికి కుబేరునికి సంబంధించిన బీజాక్షరం కాబట్టి ఈ బీజ మంత్రం ధమ్ అనే ఒక బీజ మంత్రాన్ని మీరు చెప్పుకోండి. కుబేర ముద్ర వేసి ఆ ఐదు రూపాయలను చూస్తూ మీరు ధమ్ అనే బీజ మంత్రాన్ని చెప్పుకోండి. ఎన్నిసార్లు అని లేదండి, కనీసం మీరు ఒక ట్వంటీ వన్ టైమ్స్ అయినా కూడా చెప్పుకోవచ్చు అనమాట. లేదా ఇంకా ఎక్కువ సార్లు కూడా చెప్పుకోవచ్చు. ధమ్ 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 దమ్ అనే ఒక బీజాక్షరాన్ని, బీజ మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. తర్వాత దీపం ధూపం అంటే కడ్డీలు, కర్పూరం, హారతి, సాంబ్రాణి సాంబ్రాణి అవన్నీ కూడా ఆ ఫైవ్ రూపీస్కి మూడు ఫైవ్ రూపీస్ మీరు ప్లేట్లో పెట్టున్నారు కదా, వాటికి చూపించి దండం పెట్టుకోండి. మీరు ఆ దమ్ అనే ఒక బీజ మంత్రం చెప్తూ చెప్పినంతసేపు కూడా కుబేర ముద్ర అనేది మీరు రెండు చేతులతో వేసుకోండి అన్నమాట. వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఒక అరగంట సేపు అయినా సరే ఆ యొక్క మూడు ఫైవ్ రూపీస్ కాయిన్ ప్లేట్లో పెట్టి మనం ఇప్పుడు పూజ చేసుకున్నాం కదా, అది అలాగే దేవుడి దగ్గర పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ మూడు ఐదు రూపాయల కాయిన్స్ మనం మూడు ప్రదేశాలలో పెట్టాలి. ఆ ప్రదేశం ఏంటి అంటే, ఒకటి మనం కామాక్షమ్మ దీపం ఉంటుంది, ప్రతి ఒక్కరింట్లో కూడా నట్టింట దీపం పెట్టుకుంటారు. ఆ దీపం ఒక ప్లేట్ పెట్టి తర్వాత మనం దీపం పెడతాం కదా, ఆ ఆ దీపం కింద అనేది ఒక కాయిన్ పెట్టండి. కొంతమంది దీపంలో కూడా వేస్తారు, దీపంలో కూడా వేసుకోవచ్చు. లేదు ఆ దీపం కింద పెట్టినా చాలన్నమాట, ప్లేట్ కింద. అంటే ప్లేట్ కింద కాదండి, ప్లేట్లో పెట్టి దానిపైన దీపం పెట్టడం, అది ఒకటో ప్లేస్. రెండు ఏంటి అంటే, మీ పోపుల డబ్బాలో పసుపు అనేది పోసుకో ఉంటారు కదా, ఆ పసుపు డబ్బాలో అనేది ఒక కాయిన్ అనేది వేయండి. అది మీరు సపరేట్గా ఒక డబ్బాలో పోసుకో ఉన్నా లేదా పోపుల డబ్బాలో పోసుకో ఉన్నా కూడా వేసుకోవచ్చు. లేదు మేము మేము వాడుకునే దాంట్లో అలా వేసుకోము అంటే మీరు పూజకి వాడే పసుపు ఒక గిన్నెలోనో ఒక చిన్న చిన్న కప్పులోనో చిన్న డబ్బాలోనో వేసుకొని కూడా అందులో కూడా దాచిపెట్టుకోవచ్చు అనమాట. అందులో మనం దాచిపెట్టాలి. ఇక మూడవ ప్రదేశం అటుకులు. ప్రతి ఒక్కరింట్లో అటుకులు లేకుండా ఉండవండి, మనం వంటల్లో వాడుకుంటూ ఉంటాం, లేకపోయినా తెప్పించుకోండి. అటుకులు లేదు అన్న పరిస్థితుల్లో బియ్యం, బియ్యంలో కూడా ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది మనం దాచిపెట్టాల్సి ఉంటుంది. ఇలా మూడు ప్రదేశాలు చేసినప్పుడు ఏంటంటే మనం పసుపు అనేది తీసుకుంటే, పసుపు అనేది గురు భగవానుడికి ఇష్టమైన రంగు. అదేవిధంగా మనం ఆ పసుపులో పెట్టినప్పుడు గురు అనుగ్రహంతో మనకు ధనాభివృద్ధి కలుగుతుంది. అదేవిధంగా బియ్యం, ఏ ఇంట్లో అయితే బియ్యం అనేది నిండుగా ఉండాలి, అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అంటే ఆ ఇంట్లో ఒక లోటు లేకుండా సిరి సంపదలకు ఉంటుంది. అలాంటి బియ్యం, ధాన్యం, అటుకులు ఇలాంటి మంగళకరమైన వస్తువుల్లో కూడా మనం పెట్టినప్పుడు మంచిగా ఆ ఇల్లు సమృద్ధిగా ఉంటుందన్నమాట. కాబట్టి అటుకులు కానీ ఉంటే అటుకుల్లో దాచి ఒక కాయిన్ అనేది పెట్టండి. లేదు అన్నప్పుడు బియ్యంలో అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇవి మనం దీపం దీపం కింద పసుపు పసుపులో ఒకటి, అలాగే బియ్యం కానీ అటుకుల్లో కానీ ఒక కాయిన్ కనీసం ఒక త్రీ డేస్ అయినా సరే అలాగే ఉంచేసి తర్వాత మనం తీసి పెట్టేసుకోవచ్చండి ఆ కాయిన్స్ని. దీపంలోదైతే మనం ఎప్పుడూ కూడా ఆ కాయిన్ పెట్టి వెలిగించుకుంటూ ఉండొచ్చు అనమాట ప్రతిరోజు కూడా. లేకపోతే గురువారం గురువారం కూడా మనం దీపంలో అనేది పెట్టుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అతి త్వరలో మీకున్న అప్పులు కూడా తీరిపోతాయన్నమాట. కాబట్టి బియ్యంలో ఉన్న ఐదు రూపాయలు కానివ్వండి, పసుపులో పెట్టిన ఐదు రూపాయలు కానివ్వండి, ఒక త్రీ డేస్ తర్వాత తీసేసి మీరు మనం ఒక డబ్బాలో కాయిన్స్ అన్నీ చేర్చి పెట్టే దగ్గర పెట్టుకోవచ్చు. లేదా ఏదైనా భగవంతుని హుండీలో వేసేయచ్చు. ఎవరికైనా సరే మనం దానంగా ఉంటారు కదా భిక్షాటన చేసేవాళ్ళు, వాళ్ళకైనా సరే ఏదో ఒకటి అరటి పండు ఏదో ఒకటి కూడా ఇచ్చేయచ్చు అనమాట. ఇలా చేసినప్పుడు తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుందండి. ఆ గురు భగవాన్ అనుగ్రహంతో మీకు కోటీశ్వర యోగం కలుగుతుంది. మీకున్న అప్పుల బాధ తీరిపోతుంది. రావాల్సిన డబ్బులు రావటం, మీరు చేసే పనిలో మంచి ఆదాయం రావటం కూడా జరుగుతుంది. ఇలాగా మనం గురువారం గురువారం కూడా చేసుకోవచ్చు. కుబేరు ముద్ర వేసి దమ్ అనే ఒక బీజాక్షరాన్ని చెప్పుకున్నప్పుడు ఏంటంటే మన ఇంట్లో ఆ యొక్క దమ్ అనే బీజాక్షర మంత్రం పఠించి ఆ ధ్వనించినప్పుడు మన ఇంట్లో కుబేర యోగం అనేది కలగటం తథ్యం అన్నమాట. తప్పకుండా ప్రయత్నించండి, కుబేర అనుగ్రహాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా నచ్చినట్లయితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.